ఏపీలో పలువురు ఏపీలో పలువురు ఐఏఎస్ అధికారుల బదిలీలు, పోస్టింగ్లు. సో ఇప్పుడే మనకి ఆదేశాలు అయితే రావడం జరిగింది. రాష్ట్రంలో పలువురు ఐఏఎస్ అధికారుల బదిలీ, పోస్టింగ్లను ప్రభుత్వం చేపట్టింది. కృష్ణా జిల్లా జేసీగా మల్లారపు నవీన్, నెల్లూరు జిల్లా జేసీగా మొగిలి వెంకటేశ్వర్లు నియమితులయ్యారు. ఏపీ జెన్కో ఎండీగా ఎస్ నాగలక్ష్మి, స్టాంపులు రిజిస్ట్రేషన్ శాఖ ఐజీగా అంబేద్కర్, ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ శాఖ డైరెక్టర్గా చామకూరి శ్రీధర్ నియమిస్తూ ఉత్తర్వులు అయితే జారీ అయ్యాయి. పట్టణాభివృద్ధి శాఖ అదనపు కమిషనర్గా అమిలినేని భార్గవ తేజ, రాష్ట్ర ఖాదీ బోర్డు సీఈఓగా కట్టా సింహాచలం, రిహాబిలిటేషన్ సెటిల్మెంట్ రీసెటిల్మెంట్ డైరెక్టర్గా పి శ్రవ ప్రశాంతి, రాష్ట్ర ఎన్నికల సంఘం కార్యదర్శిగా ఏ మల్లికార్జున నియమితులయ్యారు. ప్రస్తుతం పోస్టింగ్లు పొందిన అధికారుల స్థానంలో ఇప్పటికే విధులు నిర్వర్తిస్తున్న వారి నియామకాలకు సంబంధించి విడిగా ఉత్తర్వులు జారీ చేస్తున్నట్లు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి విజయానంద్ గారు అయితే చెప్పారన్నమాట. సో ఈ విధంగా ఉద్యోగులకు సంబంధించి కీలక జీవో అయితే ఇప్పుడే విజయానంద్ గారు అయితే విడుదల చేయడం జరిగింది, సిఎస్ గారు. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.